గత వీడియోలలో శ్రేణి అంటే ఏమిటి, శ్రేణులు ఎన్ని రకాలు అనే విషయాలను నేర్చుకున్నాం కదా. ఈ వీడియోలో శ్రేణులలో ఒకటి అయిన గుణశ్రేణిని గురించి నేర్చుకుందాం. ముందుగా కొన్ని ఉదాహరణలను పరిశీలిద్దాము. మొదటి ఉదాహరణ 30, 90, 270, 810. ఇదొక సిరీస్. సరే, రెండవ ఉదాహరణ 1/4, 1/16, 1/64, 1/256 and so on. ఇది ఇంకొక ఉదాహరణ. అలాగే మూడవ ఉదాహరణను తీసుకుందాం. 1, 4, 16, 64. సరే, వీటన్నింటినీ గమనించినట్లయితే ప్రతి ఉదాహరణలో కూడా 4 పదాలు ఉన్నాయి. ఈ 4 పదాలను ఉపయోగించుకుని తర్వాతి పదాలను రాయవచ్చు కదా. అదెలాగో ఇప్పుడు చూద్దాం. మొదటి ఉదాహరణలో 30, 90, 270, 810 దీన్ని పరిశీలించినట్లయితే మొదటి పదం తప్ప ప్రతి పదమును దాని ముందున్న పదంను ఒక స్థిర సంఖ్య 3 చే గుణించినట్లయితే పొందవచ్చు. అంటే 30. నెక్స్ట్ పదం 30 × 3 90. ఆ నెక్స్ట్ పదం 90 × 3 270. అలాగే నాలుగవ పదము 270 × 3 810 వచ్చింది. కాబట్టి ఐదవ పదం ఏమవుతుంది? 810 × 3 equal to 2430 వస్తుంది కదా. అలాగే వరుసలోని మిగిలిన పదాలను కూడా ఈ విధంగా రాయొచ్చు. సరే, ఇప్పుడు రెండవ ఉదాహరణను పరిశీలిద్దాం. ఏమిచ్చారు? 1/4, 1/16, 1/64, 1/256. చూడండి, దీనిలో 1/4 తప్ప మిగిలిన పదాలన్నీ కూడా ముందున్న పదాన్ని 1/4 చే గుణించడం వలన పొందవచ్చును, లేదా 4 చే భాగించడం వల్ల కూడా పొందవచ్చు. అంటే 1/4 × 1/4 equal to 1/16 వస్తుంది. ఇది రెండవ పదం. మూడవ పదం ఏమవుతుంది? 1/16 × 1/4 equal to 1/64.
అలాగే 1/64ని 4 చే భాగిస్తే మనకి 1/256 వస్తుంది. అలాగే ఐదవ పదం ఏం వస్తుంది? 1/256 into 1/4 equal to 1/1024 వస్తుంది. ఇదే విధంగా మూడవ ఉదాహరణను కూడా చూద్దాము. ఒకటి తప్ప మిగిలిన పదాలను ముందున్న పదాలను 4 చే గుణించడం వలన పొందవచ్చును. చూడండి, మొదటి పదం 1 అయింది, రెండవ పదం 1 into 4 equal to 4, మూడవ పదం 4 into 4 equal to 16, నాలుగవ పదం 16 into 4 equal to 64. కావున ఐదవ పదం ఏమవుతుంది? 64 into 4 equal to 256 అవుతుంది. ఈ మూడు ఉదాహరణలలో కూడా మొదటి పదం తప్ప మిగిలిన పదాలను దాని ముందున్న పదంను ఒక స్థిర సంఖ్యచే గుణించడం వల్ల పొందవచ్చును. ఇలాంటి సంఖ్యల జాబితాను గుణశ్రేణి అంటాము. అర్థమైంది కదా గుణశ్రేణి అంటే ఏంటో? అలాగే ఆ స్థిర సంఖ్యను సామాన్య నిష్పత్తి ఆర్ అని అంటాము. ఈ మూడు ఉదాహరణలలో సామాన్య నిష్పత్తులు ఏమవుతాయి అన్నది చెప్పండి. మొదటి ఉదాహరణలో సామాన్య నిష్పత్తి r is equal to 3 అయింది కదా. అలాగే రెండవ ఉదాహరణలో సామాన్య నిష్పత్తి r 1/4 అవుతుంది. అలాగే మూడవ దానిలో సామాన్య నిష్పత్తి r ఎంత? అది 4 కదా. దీనినే ఒక సూత్ర రూపంలో చెప్పాలంటే గుణశ్రేణిలో మొదటి పదమును ఏ అనుకుంటే, అలాగే సామాన్య నిష్పత్తిని ఆర్ చే సూచించినట్లయితే రెండవ పదం ఏ ఇంటూ are AR అవుతుంది. ఇదే విధంగా మూడవ పదం ఏమవుతుంది? రెండవ పదం ఇంటూ are అంటే AR into R equal to AR square వస్తుంది. గుణశ్రేణిని రాద్దాము. ఏ, ఏఆర్, ఏఆర్ స్క్వేర్ ఇలా. ఇది గుణశ్రేణి యొక్క సాధారణ రూపము. అలాగే సామాన్య నిష్పత్తి R is equal to AR by A అంటే T2 by T1 అన్నమాట. అలాగే ఇది T3 by T2 కూడా సమానమే, అంటే AR square by ARకి కూడా సమానం. ఒకవేళ గుణశ్రేణిలోని మొదటి పదమును A1 అని, రెండవ పదమును A2 అని, అలాగే ఎన్వ పదమును AN అని సూచించినట్లయితే A2 by A1 is equal to A3 by A2 is equal to and so on an by an minus 1. ఇది దేనికి సమానం అవుతుంది? ఆర్కి కదా. కాబట్టి a1, a2, a3 and so on up to an ఇవన్నీ ఒక గుణశ్రేణి అవ్వాలంటే ప్రతి పదము కూడా శూన్యేతరం అవుతూ an by an minus 1 is equal to r అవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ n అనేది ఏదైనా ఒక సహజ సంఖ్య మరియు n ఎల్లప్పుడూ greater than or equal to 2 అయి ఉండాలి. వచ్చే వీడియోలో గుణశ్రేణికి సంబంధించిన కొన్ని ఉదాహరణలను చేద్దాము.